Bhimadolu.
Bhimadolu.
West Godavari district, Eluru, Bhimadolu.
West Godavari. Bhimadolu. అచ్చా! అచ్చా! ఇప్పుడు ఎంతవరకు చదువుకున్నావు?
ఎంబీఏ అయిపోయిందండి.
ఎంబీఏ అయిపోయింది.
ఆ!
జాబ్స్ ఏం ట్రై చేయలేదా?
జాబ్ చేశాను నేను. కానీ చేశాను. ఒక 1 ½ ఇయర్ దాకా నేను చేశాను.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎందుకు అంటే సెకండ్ సిస్టర్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నా వల్ల నా ఫ్యామిలీ అప్‌సెట్ కాకూడదు.
హ్మ్.
సో, నా వల్ల మా అక్క వాళ్ళ భవిష్యత్తనేది నేనిలా మారిపోతే వాళ్ళకి ఖచ్చితంగా మంచి సంబంధాలు రావు.
హ్మ్. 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 హ్మ్.
పలానా వాళ్ళ అబ్బాయి ఇలా మారిపోయాడు.
హ్మ్. హ్మ్.
వద్దొద్దు అని ఎళ్ళిపోతాయని కేవలం మా చిన్నక్క గురించి నేను ఇప్పటి వరకు అదే అప్పటి వరకు ఆగాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆగి ఎప్పుడైతే మా అక్కకి మ్యారేజ్ అయింది. సో, కన్సీవ్ అని తెలియంగానే సో, వెళ్ళాను.
హ్మ్.
పాప పుట్టింది.
హ్మ్.
3 మంత్స్ బేబీని చూసి ఫ్యామిలీ అందరిని హగ్ చేసుకున్నాను.
హ్మ్.
బట్ చెప్పలేదు.
హ్మ్.
నేను ఇలా కమ్యూనిటీలో జాయిన్ అయిపోతున్నానని చెప్పలా.
హ్మ్.
అదే లాస్ట్ మొమెంట్ అనమాట.
హ్మ్.
ఫ్యామిలీని కలిసాను. ఇంకా కమ్యూనిటీకొచ్చేసాను.
ఓకే. మీకంటూ ఒక కమ్యూనిటీ, మీరందరూ గ్రూపా?
ఆ!
ఎంతమందుంటారు?
<clears throat> అంటే ఈ హైదరాబాద్‌లో చాలా వర్గాలుంటాయి.
గ్రూప్స్ ఉన్నాయి.
చాలా గ్రూప్స్ ఉంటాయి.
చాలా.
సో, నేనొక వర్గం. ఇప్పుడు ఆర్తి గారని మా అత్తయ్య ఎల్‌బీ నగర్‌లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, ఆవిడ వర్గంలో అయితే ఉన్నానప్పుడు.
హ్మ్.
ఎవ్వరైనా సరే మారాలి అనుకున్నప్పుడు మాకు మేముగా మారలేం.
ఆహా!
సో, ఫైనాన్షియల్‌గా స్టేటస్ ఉండదు. ఇన్‌కమ్ ఉండదు.
హ్మ్.
ఏమీ ఉండదు.
హ్మ్.
అంటే ఒక బిలో మధ్య తరగతి నుంచి వచ్చిన వాళ్ళకి అమౌంట్ ఉండదు.
హ్మ్.
ఇప్పుడు అదే కొంచెం ఫ్యామిలీ రిచ్ అయ్యుండుంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మేబీ వాళ్ళకంటూ ఏదైనా ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకంటూ కన్ఫర్మ్‌గా కమ్యూనిటీలో ఉంటేనే సో, మేమైతే ముందుకి గో ఆన్ అవ్వగలం.
హ్మ్. అచ్చా! వాళ్ళు చేయిస్తుంటారా?
అంటే వాళ్ళ దగ్గరికొచ్చిన తర్వాత ఒక సిట్యుయేషన్ అనేది ఉంటదండి.
హ్మ్.
అంటే డైలీ మేము వెళ్ళాలి, బెగ్ చేయాలి, ఒక రూపాయి తీసుకోవాలి.
హ్మ్.
అది మాకు సేవ్ చేసుకోవాలి.
హ్మ్. ఓహ్!
దాని తర్వాత ఒక 1, 1 ½ ఇయర్ ఈ సొసైటీని మేము యాక్సెప్ట్ చేసుకోవాలి మనసులో. అంటే చిన్నప్పటి నుంచి ఎట్లనో ఇలా అని తెలుసు.
హ్మ్.
బట్ పూర్తిగా ఇక్కడికొచ్చిన తర్వాత భిక్షాటనకి వెళ్ళినప్పుడు, "ఏ పో అవతలకి, మీకెందుకివ్వాలసల? ఎందుకివ్వాలి?" అని అడుగుతూ ఉన్నప్పుడు ఇవన్నీ మేము తీసుకోవాలి. గుడ్ ఉంటది, బ్యాడ్ ఉంటది, హ్యాపీనెస్ ఉంటది, అన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
వీటన్నిటిని యాక్సెప్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మీరిక్కడి దాకా వచ్చారు. బట్ మేము సర్జరీ చేయించాలి. మీరు మారి కమ్యూనిటీలో ఉండాలి అంటే మీరు ఇయన్నిటిని యాక్సెప్ట్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఆ! అంటే ఈ సొసైటీలో హ్మ్.
సొసైటీలో బయట తిరగడం అంతా, వాళ్ళ మాటలు, వాళ్ళ ఇది మొత్తం అంతా.
అంటే వీళ్ళు చెప్తారు మాకు ఫస్టే.
హ్మ్.
వద్దు. మేమే చాలా బాధపడుతున్నాం. వెళ్ళిపోండమ్మా అంటారు. బట్ మీలాగానే మేము వచ్చాం గదా! సో, మేము ఏదైనా బేర్ చేస్తామని ముందుకెళ్ళిపోతాం అంతే.
వాళ్ళైతే చెప్పడం అయితే చెప్తారు.
ఆ! ఖచ్చితంగా చెప్తారు.
ఓకే. ఓకే.
సైకాలజిస్ట్ వాళ్ళుంటారు గదా! వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవాలి. వాళ్ళంతా ఓకే అన్నాకనే సర్జరీ గూడా అవుతది.
అంటే ఇప్పుడు సిగ్నల్స్ దగ్గర గాని, బయట ఇప్పుడు వాళ్ళు చేసేవాళ్ళు మారేవాళ్ళు కాదు. మారాలనుకునేవాళ్ళు.
ఆ! అంటే ఇప్పుడు ఫస్ట్ సిగ్నల్స్ ఒక భిక్షాటన అంటే మీరు ఓపెనింగ్స్ దగ్గరికి అయితే ఫస్ట్ వెళ్ళరు.
అవును. ఆ! అవును.
ఓన్లీ సిగ్నల్స్, బస్తీలుంటాయి. అంటే మన షాప్స్ ఉంటాయి గదా!
హ్మ్. అవును. అవును. అవును.
10 రూపీస్, 5 రూపీస్ వీళ్ళంతా డే 1 నుంచి అంటే ఒక రూపాయి కలెక్ట్ చేసుకొని పెద్దవాళ్ళకిస్తే సర్జరీ చేయించడానికి ఫస్ట్ మాది ఆ స్టెప్ అన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. ఆ స్టెప్ తర్వాత.
హ్మ్.
Ankitha Naidu ఎందుకు సోషల్ మీడియాలో ఫేమస్? <laughs> ఎలా?
సో, అంతకుముందు వరకు Ankitha Naidu అంటే తెలీదు.
హ్మ్.
ఆఫ్టర్ మ్యారేజ్ నా పాస్ట్‌లో నేను మ్యారేజ్ చేసుకున్నాను.
హ్మ్. అవును. అవును.
ఆ టైంలో సో, బాగా వైరల్ అయిపోయింది.
హ్మ్.
ఆ వీడియో అనేది ఒక ట్రాన్స్ ఒక అబ్బాయి మ్యారేజ్ చేసుకున్నారు పబ్లిక్‌లో అనేది చాలా ఫేమస్ అయిపోయి వైరల్ అయిపోయింది ఆ వీడియో.
హ్మ్. ఒక అబ్బాయి. మ్యారేజ్ చేసుకున్నారు. అవును. అవును. అవును.
దాని తర్వాత మా కమ్యూనిటీ నుంచి స్నేహ గారు నన్ను ఇంటర్వ్యూ చేశారు. దాని తర్వాత సో అట్లా.
హ్మ్. అవును. చాలా మంది చేశారు.
హ్మ్.
చూసాను. ఇంటర్వ్యూస్ చూసాను. మీ కపుల్ ఇంటర్వ్యూస్ చూసా.
<chuckles> అప్పుడే.
ఆ! ఆ!
ఫేమస్ చాలా.
దానివల్ల ఫేమస్ అయిపోయారు.
అవును.
ఇప్పుడు నార్మల్‌గా మ్యారేజెస్ అంటే మీరెందుకు నమ్ముతున్నారు? ఎందుకంటే మీ మీ దాంట్లో ఎవరి లవ్ కూడా సరిగ్గా సక్సెస్ అయింది లేదు.
అవునండి.
ఎవరో ఒక అబ్బాయి రావడం, మోసపోవడం, కొట్టడం, తిట్టడం, చంపడం ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటున్నాయి.
అవునండి.
కానీ మీరెందుకు నమ్మి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నారు? అండ్ మీ ఇంటర్వ్యూ నేను చూసినట్లయితే మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకున్న ప్రేమను గాని, ఇది గాని ఇప్పుడు రియల్ జంటలు కూడా అంత <laughs> ఉండరేమో.
అవును.
అలా అలా ఉండేవాళ్ళు.
సో, నరదిష్టి అంటారు గదా! మేబీ అది గూడా కొంచెం అయ్యుండొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సోషల్ మీడియాలోకొచ్చిన ఏ కపుల్ గూడా అంత త్వరగా కలిసున్నట్టు ఏమి ఉండదు.
హ్మ్.
మేబీ ఒక కపుల్ అంటే నాకు తెలిసి గుట్టుగా ఉండి, ఆ ప్రేమను అక్కడే చూపించుకోవచ్చేమో. బట్ నేను వైరల్ అయిన తర్వాత నా నా మొత్తం నా లైఫ్ మొత్తం అంటే యూట్యూబ్‌లోకొచ్చేసాను నేను.
హ్మ్.
యూట్యూబ్‌కొచ్చి నా లైఫ్ స్టైల్ మొత్తం అందులో పెట్టాల్సొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక కంటెంట్ అనేది ఒక వీడియో రూపంలో నేను మెసేజ్ ఇవ్వడం అనేది జరిగింది.
హ్మ్.
సో, అదైతే కావాలని చేసింది కాదు. అంతే బాండింగ్ ఉండేది ఇద్దరి మధ్యన.
హ్మ్. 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 హ్మ్.
సడెన్‌గా కొన్ని రీజన్స్ వల్ల విడిపోయాం.
హ్మ్.
ఎందుకు విడిపోవాల్సొచ్చిందంటే ఒకటి ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ సరిగ్గా లేదు.
హ్మ్.
<smacks lips> తనకి హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీ.
వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్టెన్సీ అస్సలు లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి నేను ముందుగానే చెప్పాను.
హ్మ్.
నేను ఎప్పుడైతే నేను మా అమ్మగారికి ఇల్లు కడతానో, సో, అప్పటి వరకు ఆగమనే చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను అప్పటి వరకు నేను కొంచెం కష్టపడాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వొచ్చావు గదా! అని నేను రాలేను. ఎందుకంటే ఇట్లనే అవుతది.
హ్మ్. హ్మ్.
ఆఫ్టర్ బ్రేకప్ అయిపోతది.
ఆ!
సో, నేను మళ్ళీ నా పాస్ట్‌కెళ్ళలేను గాబట్టి కొంచెం టైమ్ ఇవ్వు అని జెప్పాను.
హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి అన్నీ ఓకే అన్నాడు.
హ్మ్. హ్మ్.
<smacks lips> నేను కమ్యూనిటీ వర్క్స్ చేస్తానని జెప్పాను. ఇలా కమ్యూనిటీలో ఉంటాను కొన్నాళ్ళు. మనం సెటిల్ అయ్యే వరకు. దాని తర్వాత మా పెద్దవాళ్ళకి చెప్పి మనం హ్యాపీగా మన లైఫ్ లీడ్ చేద్దాం.
హ్మ్. హ్మ్.
నేను ఇల్లు కట్టుకోవాలి మా అమ్మగారు.
హ్మ్.
దాని తర్వాత నేను మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్.
ఒక 1 ½ ఇయర్ బానే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇంకా రోజు ఇంకా తాగడము, ఎందుకిట్లా, అందుకట్లా చిన్న చిన్న ఇష్యూస్, గొడవలు అవి పెద్ద పెద్దయి అయిపోయాయి.
అయితే ఈ బ్రేకప్ టైమ్‌లో ఎక్కువ వీడియోస్ పెట్టడం అంకిత కావాలని చేస్తుందా? ఎందుకు అంత ఎమోషనల్ అయిపోతుంది? ఎందుకు సోషల్ మీడియాలో అంత ఏడుస్తూ వీడియోలు పెట్టాల్సిన అవసరం ఏంటి? అని క్వెషన్ చేశారా? మీ వరకు వచ్చిందా?
హ్మ్. వచ్చింది.
ఆ! ఏమని మీకు మీ సమాధానం?
సో, ఎందుకంటే అది నా మనసుకు తగిలింది. నేను సోషల్ మీడియాకి గూడా వచ్చేదాన్ని కాదు, చెప్పేదాన్ని గూడా కాదు. ఒకానొక సిట్యుయేషన్‌లో అది నాకు నెగటివిటీ వచ్చేసింది.
అవును.
తినే ఏదో చేసింది. తిన వల్లే బ్రేకప్ అయిందని నెగటివిటీ వచ్చింది. సో, నేను నిజం చెప్పాలంటే నేను ఒక ఓపెన్ బుక్. ఆ విషయంలో అయితే తనకి నేను చాలా ఓపెన్‌గా అన్నీ చెప్పే చేసుకున్నాను. సో, చెప్పి